అబ్దుల్లాపూర్మెట్ మండలంలోని కవాడిపల్లి గ్రామంలో గౌడ సంఘ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ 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 కంఠ మహేశ్వర స్వామి సురమాంబ దేవి విగ్రహ ప్రతిష్ట కళ్యాణం వేడుకలు శుక్రవారం నాడు ఘనంగా నిర్వహించారు. కవాడిపల్లి గ్రామ సర్పంచ్ దూసరి సుజాత యాదయ్య గౌడ్ గౌడ సంఘం కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం ఈ సందర్భంగా గౌడ సంఘం కమిటీ మాట్లాడుతూ బుధవారం నాడు అష్ట దిగ్బంధనం, పొలిమేర కట్టు, గ్రామ దేవతల పూజ, రుద్రాక్ష ధారణ, శ్రీ కంఠమహేశ్వర మూలాధారణ పటం కథ, గురువారం నాడు విగ్రహాల ఊరేగింపు, బలాదివాసం గ్రామ గౌడ కళాకారులచే గౌడ పురాణం నాటకం మొదటి భాగం, శుక్రవారం నాడు గౌడవారి కంటి జల బిందెల తీయుట, ఆలయం వద్ద గణపతి పూజ, అఖండ స్థాపన, అఖండ దీపారాధన, గణపతి, రుద్రగాయత్రి, కంఠమహేశ్వర వనము ఎల్లమ్మ వనం మైసమ్మ దేవతల హోమాలు, పూర్ణావతి విగ్రహ ప్రతిష్ఠ, అన్నదానం నిర్వహించారు. నేడు శనివారం నాడు గౌడ భక్తుల తమ అత్తగార్లచే బంధువులచే ఒడిబియాలు పోయుట, స్వామివారిల బోనాలు, అన్నదానం, గల కళాకాలచే నాట రెండో భాగం నాటక ప్రదర్శన. ఆదివారం నాడు అమ్మవారి పూజలు, మోకుముస్తారు పూజలు, కల్పవృక్ష పూజ, కుంభార్పణం, గౌడ భక్తుల మాల విరమణ, తీర్థప్రసాదులు తదితర ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని గ్రామ ప్రజలు, మండల ప్రజలు అమ్మవారి ఆశీస్సులు తీసుకుని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం కమిటీ సభ్యులు, నాయకులు, కుల బంధువులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కవాడిపల్లి గ్రామంలోని శ్రీ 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 కంఠమహేశ్వర స్వామి దేవాలయం గౌడ కులస్తులం ఆ, గుడి కట్టుకోవడం జరిగినది. దాని పూజా కార్యక్రమాలు, విగ్రహ ప్రతిష్ట ఈ నెల ప- పదిహేడు పదమూడు తారీఖు నుంచి పదిహేడు తారీఖు వరకు, బుధవారం నుంచి ఆదివారం వరకు ఆ కవాడిపల్లి శ్రీ శ్రీ కంఠమహేశ్వర స్వామి ఆ, గుడి ఉత్సవాలు జరుపుకోవడం మా పెద్దల నిర్ణయంతో మేము తీసుకున్న నిర్ణయం ఇది.
మా నీళ్లు పోసి పెట్టాలి, నీళ్లు పోసి పెట్టాలి. ఎవరు కూడా చప్పుడు ఆపండి, చప్పుడు ఆపండి, చప్పుడు ఆపండి, చప్పుడు ఆపండి.
ఈ గుడి మేము గత ఐదేళ్లకెళ్ళి మేము ఇది నిర్మాణంలో ఉన్నది.
ధ్వజస్తంభానికి నీళ్లు పసుపు మాత్రమే పెట్టాలి, నూనె పసుపు పెట్టకూడదు.
ఇప్పుడు ఈ పదమూడు తారీఖు నుంచి ఆదివారం వరకు పండుగ పెద్ద ఎత్తున మా గ్రామస్తుల ఆ, అందరి కులాల సపోర్ట్ తోటి మా గ- గౌడ కులస్తులము పండుగ జరుపుకోవడం జరుగుతుంది.
నీళ్లు పసుపు మాత్రమే పెట్టాలమ్మా. నీళ్లు నూనె పెట్టద్దు, నూనె పసుపు పెట్టద్దు. ఎవరు కూడా గమనించాలి.
ఈ రోజు విగ్రహ ప్రతిష్ట విగ్రహ ప్రతిష్ట మరియు ఆ ధ్వజస్తంభం ప్రతిష్ట చేయడమవుతుంది.
నీళ్లు పసుపుతో మాత్రమే ధ్వజస్తంభానికి చుట్టూ కింది వరకు పైన అంతా కూడా పసుపుతో కడగాలి, పసుపు రావాలి తీసుకోండి. ఇంకా నీళ్ళతో కడగద్దు.
రేపు ఆ విగ్రహాల ప్రతిష్ట మరియు ఎల్లమ్మ ఓ, గుడి ఆ, విగ్రహ ప్రతిష్ట మరియు మైసమ్మ గుడి విగ్రహ ప్రతిష్ట జరుపుతూ సు- సురభామ కంఠస్వామి కళ్యాణం ఈ రోజు జరుపుకోవడం జరిగినది.
నీళ్లు పోసి కడగండమ్మా. నూనె నూనె పోసి దగ్గర నీళ్లు పోసి కడిగి పసుపు తల్లి మొత్తం కింద పైన అంతా పెట్టండి. చప్పుడు చప్పుడు.
రేపు విగ్రహాల ప్రతిష్ట ఉంటది. అనంతరము ఆ, ఈ పండుగ ఆదివారంతో ముగిస్తుందని తెలియ తెలియజేసుకుంటున్నాం. జలన ఏమంటారు దాన్ని ఏమంటారు?
మేము ఈ పండుగ అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. మా కవాడిపల్లి గ్రామ గౌడ కులస్తులందరూ ఆ బిందెలతోటి జ- జల జలాభిషేకం, మా ఇంటింటి నుంచి ఒక బిందె తీసుకొచ్చి జలాభిషేకం ఈ రోజు చేయడం జరిగింది. జరిగిన తర్వాత ఎంతో ఉత్సాహంగా మేము ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతున్నది.
కంఠమహేశ్వర స్వామి పర్వదినం అనగా పండగ ఐదు రోజులు బుధవారం నుండి స్టార్ట్ అయితే మాలాధరణ ఉంటది. కంఠమహేశ్వర స్వామి మాలాధరణ ఇప్పుడు స్వాములు వేసుకున్నారు కదా, ఈ విధంగా మాలాధరణ చేస్తాము. ఆ రోజు గౌడ చరిత్ర, గౌడులు పుట్టిన చరిత్ర చెప్తూ స్వామివారి యొక్క మహాలింగార్చన చేస్తూ, తర్వాత తెల్లారి గ్రామ దేవతలకు ఊరేగింపు, అనగా మన స్వామి విగ్రహాలన్నీ అన్ని గ్రామ దేవతల కాడ తీసుకెళ్తూ ఊరేగింపు చేసుకొని సాయంత్రం వేళ రెండో రోజు గుడికాడికి వచ్చి జలాదివాసం చేస్తాము. పిదప మూడవ రోజు కార్యక్రమం ఇది, అనగా ప్రతిష్టాపన మహోత్సవానికి ఇంటింట జలబిందెలు తీస్తారు. మంచి నీళ్ళ బిందెలు అనగా కూడా శుద్ధోదకం తీసుకొని పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చెరుకు, పంచామృతాలు, నవధాన్యాలు, పంచలోహాలు అని తీసుకొని ప్రతిష్టాపన కోసం మహిళలు, పురుషులు అందరూ కలిసి వస్తారు. ఈ రోజు ఇప్పుడు ప్రతిష్టాపన జరుగుతుంది, విగ్రహ ప్రతిష్టాపన. దీని తర్వాత తెల్లారి బోనాలు. బోనాలు అంటే బోనాల ముందు బంధువుల చేత బియ్యాలు పోసుకోవటం మా ఆచారం గౌడ కులానికి. అత్తవారు తీసుకొచ్చిన బియ్యాలన్నీ కూడా మనం బట్టలు కట్టుకొని పోసుకొని ఆ పిడికిళ్ళ బియ్యం తీసుకొని స్వయంవారి కాడ తీసుకొస్తాం మేము. శనివారం సాయంత్రం కళ్యాణం, ఆ రాత్రి అంతా ఎల్లమ్మదేవి కళ్యాణం, వన్నమేశ్వర పండుగలు చేస్తూ గౌడపురం నాటకం కూడా ఉంది ఇక్కడ. ఆ గౌడ కులస్తులే చేస్తుంటారు అది. తెల్లవారు ఆదివారం ఉదయం బలి ప్రదానం. అప్పటి నుంచి మాల విరమణ జరుగుతుంది, మాలలు తీసేస్తాం. అప్పుడు బంధువులకు విందులు, ఒడి బియ్యాలు వండి పెడతారు. పెద్ద ఎత్తున వస్తారు. రాష్ట్రం అంతగా కూడా గుర్తింపవలసిన పండగ ఇది గౌడ కులానికి.
కంఠమేశ్వర జై కుటుంబం.
జై కంఠమే. కుల పూజారులకు మేమే చేయాలి కానీ గ్రామ పురోహితులు చేసే పండుగలు అవి. కులదేవత పండుగలు అంటే ఏ కులానికి వాళ్ళ గురువులు ఉంటారు కాబట్టి గౌడ కులానికి మేము గురువులం, మేము చేయాల్సింది ఇది. అందుకని అది చేపట్టారు ఇక్కడ కవాడి వారు. అది ధన్యత. జగత్పల్లి కానించి ఇవన్నీ కూడా మేము చేస్తుంటాము. రాష్ట్రం అంతా కూడా మేము చేస్తాము. మా పేరు కౌండిన్య శ్రీ బాసంపల్లి యాదగిరి గౌడ పూజారి.